అందరికీ నమస్కారం. నా పేరు మరిశర్ల కృష్ణమూర్తి నాయుడు, ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు పార్వతీపురం ఒక కార్యక్రమంలో పాల్గొంటూ ఈ యొక్క మా యొక్క చెరువులు కూడా పరిశీలించడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఫిర్యాదులు ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క పార్వతీపురంలో చెరువులు ఆక్రమణలు తొలగించమని చెప్పి. ఆశించిన స్థాయిలో ఇంతవరకు ఎక్కడ కూడా చర్యలు తీసుకున్నట్టు కనపడట్లేదు. కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదులు ఇచ్చాము, ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. ఫస్ట్ అసలు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే చెప్పారు, ఈ యొక్క పార్వతీపురంలో నుండి ప్రతి చెరువుని అంగుళంతో సహా కా ఖాళీ చేపిస్తామని చెప్పి. కానీ వాస్తవ రూపంలో అలా జరగట్లేదు. మనకు ఉత్తరాంధ్రకి మరి మరి ముఖ్యంగా మన యొక్క పార్వతీపురం వెనకబడిన ప్రాంతానికి చెరువులు అనేవి అత్యంత కీలకం. వాటిని పరిరక్షించుకుని భవిష్యత్ తరాలకు అందించాలి. ఇంకా ఇదే విధానాన్ని కొనసాగిస్తే మేము భవిష్యత్తులో ఈ అధికారుల మీద ఎవరైతే ఆక్రమణదారులతో పాటు అధికారులను కూడా బాధ్యులు చేసి వీళ్ళని కూడా శిక్షించాలి అనే మేము కోర్టుకు వెళ్ళే పరిస్థితుల్లో మేము దాని మీద కూడా చర్చిస్తున్నాం. అలాంటి పరిస్థితులు తెచ్చుకోకముందే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అవనివ్వండి, ఇరిగేషన్ అవనివ్వండి, పంచాయతీరాజ్, మున్సిపల్ అన్ని శాఖల సమన్వయంతోనే హైదరాబాద్లో ఏ విధంగా అయితే హైడ్రా ఈరోజు పెద్ద ఎత్తున ఎలాంటి కార్యక్రమాలు చేస్తుందో చెరువులు తొలగించడంలో, మన ఆంధ్రాలో కూడా మరీ ముఖ్యంగా మన ఉత్తరాంధ్రలో ఈ పార్వతీపురంలో ప్రతి చెరువుని కూడా మనం ఖాళీ చేయాలి. ఖాళీ చేయకపోతే భవిష్యత్ కార్యాచరణ అనేది తీవ్రంగా ఉంటుంది. దానికి బాధ్యులు ఖచ్చితంగా శిక్ష అనుభవించే పరిస్థితులు మేము తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.